ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతుందో పేదల పక్షాన్ని నిలబడి న్యాయం దొరుకుతుందని చెప్పని ఆశిస్తున్నాం మనం. కాబట్టి ఏదైతుందో నిన్న ఆందోళనకు గురి అయ్యి ఉంటుంది. నేను ఇప్పటికే నేనేమంటే ఫస్ట్ థింగ్ ఇప్పుడు ఈ ఈ ఈ మూడు వేల ఐదు వందల ఇండ్లు ఏదైతే మీరు కేటాయింపు చేసిండ్రు కదా, ఫస్ట్ ఏదైతుందో ఈ ఓటర్ లిస్ట్ వాళ్ళు తాత్కాలికంగా ఉన్న స్థానంకి వెళ్ళి తొలగించి అక్కడికి షిఫ్ట్ చేయండి. వాళ్ళు వేరు, వాళ్ళు తాత్కాలికంగా నివాసితమై ఉన్నటువంటి ఒక వార్డ్స్ నుండి ఈ ముప్పై ఐదు వందల కుటుంబాలకు సంబంధించినటువంటి ఒక ఓటర్ ఇవి ఏదైతుందో మీరు నూకపల్లికి తరలించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది, ఈ జిల్లా అధికార యంత్రాంగంపై ఉన్నది. ఇప్పుడు what election law says also, ఏదో శాశ్వత నివాసితం ఉండి నివాసం ఉండే అవకాశం ఉందో అక్కడికి వాళ్ళను ఓటు మార్పిడి చేయాలి. ఈ మార్పులు చేర్పులు అనేది ఎలక్షన్ నోటిఫికేషన్ దాకా కొనసాగుతుంది. ఈ మార్పులు చేర్పులకు ఏదైతుందో there is no limitation. ఈ మార్పులు చేర్పులు అనేది ఏదైతుందో ఎలక్షన్ నోటిఫికేషన్ దాకా కొనసాగుతుంది. ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారి యొక్క బాధ్యత ఏంటి అని అంటే ఈ ముప్పై ఐదు వందల ఇండ్లు ఏదైతే మీరు కేటాయింపు చేసిందో ముందు ఇమీడియట్గా ఈ ముప్పై ఐదు వందల లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తాత్కాలిక నివాసితులు ఎక్కడున్నో అందులోకి తీసి ఈ పదివేల ఓట్లను ఏదైతుందో దాదాపు ఓ వెయ్యి ఎక్కువ తక్కువ తెలియదు నాకు, మీరు నూకవెల్లి అర్బన్ హౌసింగ్ కాలనీకి తరలించాలి. సభ పోవడానికి సిద్ధం కారు అనుకో రద్దు చేయండి. పోవడానికి సిద్ధం కారు అని అంటే దాని అర్థం ఏంది? They are not willing. నేనేమంటున్నా, first option be given to them only, first option to be given to them only. వాళ్ళకి ఏంటి అవకాశం? నీకు శాశ్వతంగా నీకు ఇల్లు మంజూరు ఇచ్చింది ప్రభుత్వం, ఇలా దాదాపుగా పది లక్షల విలువ గల ఇల్లు వచ్చింది నీకు. ఐదు లక్షల ఇరవై వేలు ఏదైతుందో గృహ నిర్మాణాన్ని పెట్టింది, దాన్ని అడుగున జాగున్నది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీ క్రియేట్ అవుతుంది. ఇవన్నీ ఉంటే పది లక్షల విలువ ఉండాలి కదా. పది లక్షల విలువ కలిగి ఉండి కూడా నువ్వు పోతలేవు అని చెప్పడం మేము ఏమనుకోవాలని నువ్వు? ఆన్ పేపర్ పది లక్షల విలువ కనబడుతుంది ఆన్ పేపర్. ఇది డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ నిర్మాణం అనేది రెండు వందల నలభై కోట్ల విలువతో నిర్మాణం చేయబడ్డది. రెండు వందల నలభై కోట్ల విలువతో నిర్మాణం చేయబడ్డది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇంకా ముప్పై ఐదు కోట్లు ముప్పై ఎంతో సంథింగ్ అది మంజూరైంది. సరే, మళ్ళీ మొన్న మళ్ళీ ఇంకొక ఇరవై కోట్లు మంజూరైనాయి. ఇదంతా మన కళ్ళ ముందు కనబడుతుంది కదా.
దీనికి ఒక పరిష్కారం లభించాలి. నేనేమంటున్నా, ఇప్పటికి ఇండ్లు లేని వాళ్ళు జగిత్యాల టౌన్లో వందల సంఖ్యలు ఉన్నారు, వందల సంఖ్యలు ఉన్నారు, వేలు అనుకున్న వందల సంఖ్యలు అయితే ఉన్నారు అంటున్నాను. ఇప్పుడు ఇందులో చేరకుంటే ఇప్పుడైతే ఇంకొక మూడు వందల ఇండ్లు అయితే రెడీగా ఉన్నాయి, ఇప్పుడు ఇంకొక పదహారు వందల ఇండ్లు కొన్ని నిర్మాణాల మధ్యలో ఆగిపోయి ఉన్నాయి. మొత్తం ఎక్కడికి వచ్చి జగిత్యాల పట్టణం ఏదైతుందో ఇండ్లు లేనటువంటి వారికి ఏదో రకంగా గృహవసతి సౌకర్యం మంజూరు చేసే అవకాశం ప్రభుత్వానికి ఉన్నది. ఎలిజిబుల్ పీపుల్, ఎలిజిబుల్ పీపుల్ దానికి చర్యలు చేపట్టాలి మీరు. నేనేమంటున్నా, ఫస్ట్ స్టెప్ దీనికి వాళ్ళు చేరాలంటే ముందు వాళ్ళ ఓటర్ లిస్ట్ ఏదైతుందో తాత్కాలిక నివాసితం ఉన్నటువంటి ఒక వార్డులకు వెళ్ళి, తాత్కాలిక నివాసితం ఉన్నటువంటి వార్డులకు వెళ్ళి, ఇప్పుడు లేకుంటే ఏమవుతుందో తెలిసే మీకు తెలుసా కథ? ఐదు పదివేల ఓట్లంటే యాభై వార్డ్స్ అంటే ఒక్కో వార్డుకు రెండు వందల ఓట్లయా? యాభై ఇంటూ రెండు వందలు ఎంత అవుతుంది? పదివేలు కదా. ఒక్కొక్క వార్డులో ఎన్ని ఓట్లు ఉంటాయి? రెండు వందలు ఉంటాయి. On an average, on an average ఒక్కొక్క వార్డు రెండు వందల ఓట్లు ఉంటాయి అంటున్నాను. అంటే ఫలితాలను ప్రభావితం చేయగలిగే ఓటు, ఫలితాలను ప్రభావితం చేయగలిగే ఓటు. ఇప్పుడు శాసనసభ ఎన్నికల్లో ఏ విధంగా రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేసిండ్రో చేసిండ్రు, అదొక అంకం ముగిసింది. ఇప్పుడు మళ్ళీ రేపు జరగబోయే మున్సిపల్ వార్డు ఎన్నికల్లో కూడా ఏం జరగబోతుంది? మీరు ఏం ఆలోచనతో ఉన్నారు? మీరు అధికార యంత్రాంగం ఏమో ఆలోచన చేసి మీ బాధ్యత లేదా? ఏ రాహుల్ గాంధీ గారు అయితే ఓటు చోరు అని దేశమంతా తిరుగుతున్నాడు, రాహుల్ గాంధీ గారు ఓటు చోరి అని దేశమంతా తిరుగుతున్నాడు. ఓటు చోరీ అంటే ఏంది? అర్హత కలిగి ఉన్నటువంటి ఓటు ఏదైతే ఉందో అక్కడ వినియోగించబడకుంటే ఏదైతే ఉందో దాన్ని ఇంకొకరు వినియోగించడం, that itself is also vote చోరీ. అంటే ఇప్పుడు యాభై మున్సిపల్ వార్డ్స్లలో ఏదైతే ఉందో ఎన్నికల ఫలితాల్లో ప్రభావితం చేసే విధంగా మరి ఈ కుట్ర కొనసాగుతున్నది, ఈ కుట్ర కొనసాగుతున్నది. దీని అధికార యంత్రాంగం ఏదైతుందో నిలువరింపజేయాల్సిన బాధ్యత వాళ్ళపై ఉన్నది. మార్పులు చేర్పులు చేయడానికి అవకాశం ఉన్నది, మార్పులు చేర్పులు చేయడానికి అవకాశం ఉన్నది.
మీరు డెడ్ లైన్ పెట్టండి డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్. మీరు డెడ్ లైన్ పెట్టండి December twenty twenty five. Twenty twenty five లోపల ఏదైతుందో మీరు ఇవన్నీ అక్కడ షిఫ్ట్ చేయండి. పోయేటోడు పోతే మేము అది పోను, నేను కిరాయకున్నా మంచిదని ఇక్కడనే ఉన్నా ఉంటానంటే లెట్. అప్పుడు ఏదైతే ఇంకో ఐదు వందల వెయ్యి ఇండ్లు ఇట్లా ఖాళీ వచ్చినట్టయితే గరీబుడు పోవడం సిద్ధపడ్డాడు ఉంటాడు కదా, గరీబుడు పోవడం సిద్ధపడ్డాడు ఉంటాడు కదనే, వానికనే అవకాశం వస్తుంది. ఇంత మేజర్ ఇష్యూ ఇవాళ ఏదైతుందో దేశమంతా ఓటు చోరీ ఓటు చోరీ గగ్గోలు పెడుతుంటే, ఇక్కడ స్థానికంగా కళ్ళ గట్టినట్టు ఓటు చోరీ జరుగుతుంటే, స్థానికంగా కళ్ళ గట్టినట్టు ఓటు చోరీ కనబడుతుంది. ఇప్పుడు నూకపల్లి డబుల్ బెడ్రూమ్ హౌసింగ్ ఏమైపోయిందంటే ఇది రాజకీయ నాయకులకు ఏటీఎం అయిపోయిందా, ఇది రాజకీయ నాయకులకు ఏటీఎం అయిపోయింది. అటు రాజకీయంగా ఏటీఎం, ఇటు ఆర్థికంగా ఏటీఎం, రెండు రకాల. Nukapalli double bedroom housing scheme చివరికి ఏమైంది అని అంటే ఇది రాజకీయ నాయకులకు ఏదైతుందో అటు రాజకీయంగా ఏటీఎం అయింది అవుతుంది, ఇటు ఆర్థికంగా కూడా ఏటీఎం అవుతుంది దోసుకు తినటానికి. మరి జిల్లా అధికార యంత్రాంగం దీన్ని అరికట్ట చేయ అరికట్ట ఉంట చేయవలసిన బాధ్యత ఉందా లేదా? ఇప్పుడు మొన్న ఎమ్మెల్యే ఎన్నిక జరిగిపోయిందా, అదృష్టం ఏమైంది ఏమైందో అది అయిపోయింది, గతం గత. ఇప్పుడు భవిష్యత్తు కళ్ళ ముందర కనబడుతుంది కదా, మళ్ళీ యాభై కౌన్సిల్ స్థానాల్లో ప్రభావితం చేయబోతుంది అంటున్నాను. ఇది యాభై కౌన్సిల్ స్థానాల్లో ప్రభావితం చేయబోతుంది ఇది. దాన్ని అరికట్ట చేయవలసిన బాధ్యత ఇవాళ అధికార యంత్రాంగం గౌరవ జిల్లా కలెక్టర్ గారిపై ఉన్నది. If really they feel మాకు తప్పనిసరి మా ఇల్లు కావాలి, మాకు ఏ ఆధారం లేదనుకుంటే let them shift. ఇప్పుడు అరకొర వసతులు ఇళ్ళలో పోయేటి మనం పోయేటి అన్ని చూస్తాం. పూతలు కాకుండా ఇంట్లో పోతాడు, పూతలు కాకుండా ఇంట్లో పోతాడు. ఎందుకు పోతాడు? ఎక్కడ దిక్కు లేకుండా ఏం చేస్తాడే? పోయినాక కట్టుకుంటాడు. కొంత మౌలిక సదుపాయాల కొరత ఉండొచ్చు కాక ఉన్నట్టలే తీసుకుంటాడా? ఏదైతున్నదో మరి నాకు లోపల ప్లాస్టరింగ్ లేదు, లేకుంటే ఇది లేదు అది లేదు అంటే గరీబుల కొరకే ఈ స్కీమ్లు ఉన్నాయి కదా.
వీళ్ళ సీఎం గారికి, సంబంధిత మంత్రివర్గానికి, గౌరవ జిల్లా కలెక్టర్ విజ్ఞప్తి చేస్తున్నా. నేను గతంలో కూడా గౌరవ జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళినా, వీళ్ళ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం దృష్టికి తీసుకెళ్ళిన. సమాజంలో నిరుపేద వర్గాలు ఎవరైనా కానీ వారికి అందరికీ నివాసిత యోగ్యమైనటువంటి ఒక గృహవసతి సౌకర్యం కల్పింపచేయాలి. You explore the possibilities, you explore the possibilities. ఎక్కడ ఏ దిక్కులేని యోగ్యత గల్లోడు ఏదైతుందో వాడు రోడ్ అంతా పట్టుకొని తిరుగుతున్నాడు. వాడు కేటాయింపు చేయబడ్డా కానీ రెండు సంవత్సరాలకి వెళ్ళి ఏదైతున్నదో షిఫ్ట్ అయ్యే ప్రయత్నం చేస్తున్నాడు అని అంటే, ఇప్పుడు ఏ దిక్కు లేక ఏదైతున్నదో ప్రతి ప్రజావాణి లోపల దరఖాస్తు పట్టుకొని తిరుగుతున్నారు, ప్రతి ప్రజావాణి దరఖాస్తు పట్టుకొని తిరుగుతున్నారు. మాకు ఇల్లు లేదు, ఇల్లు కావాలి, ఇల్లు కావాలి, ఇల్లు కావాలని చెప్పని. నిన్న కూడా వందల సంఖ్యలో ఏదైతుందో బయట ఉన్నారు. చివరి పోయి ఎట్లయితే అట్లా అని చెప్పని ఒక అటెంప్ట్. ఇదేంటంటూ ఇదేంటి ప్రభుత్వాన్ని అలర్ట్ చేయడం, ప్రభుత్వాన్ని ఏదైతుందో అటు దృష్టి సారింప చేయటం. కేటాయింపు చేయబడ్డాడు రెండేళ్ళకి పోతున్నాడు అంటే ఏమన్నట్టే, కేటాయింపు చేయబడ్డాడు రెండు సంవత్సరాలు పోతున్నాడు అంటే ఏమన్నట్టు మీరు? అయితే నిర్మాణం నాణ్యత ప్రమాణాలు లోపించాలి. ఆడికి పోతే ఎక్కడ పెళ్ళులు పె-, పెక్కులు ఊడుతుందో, ఏడా అది నాణ్యత ప్రమాణం లోపించి ఏదైతుందో అది ఉంటుందో పోతుందో, మళ్ళీ ఎక్కడ ఏ ప్రమాదం సంభవిస్తుందో భయానికైనా పోవద్దాడు. లేకుండా వానికి అవసరం అని చెప్పిన అంటే ఏదైనా కానీ చెప్పండి, ఏదైనా కానీ కలెక్టర్ గారు ఏదైతుందో దీనిపై తగు చర్యలు తీసుకోవాలి. కేటాయింపు చేయబడ్డటువంటి వాళ్ళు ఏదైతున్నదో first see that their votes are shifted to that place. దీనికి ఒక మార్గం నేను చూపెడుతున్నాను. First their votes are be shifted to that place. వారు ఎప్పుడైనా ఓట్ షిఫ్ట్ కావటం లేదని అని మీరు భావిస్తారో, అంటే ఉండటాన్ని వాళ్ళు ఇష్టపడటం లేదని చెప్పని భావి షిఫ్ట్ కావటాన్ని వాళ్ళు ఇష్టపడటాన్ని భావిస్తారో, you delete them. Otherwise ఏదైతుందో ఎన్నికల ప్రక్రియనే పరిహాసం చేసినట్టయితే, అదర్వైజ్ ఎన్నికల ప్రక్రియనే పరిహాసం చేసినట్టయితే, నిన్న ఏటీఎం ఏదైతుందో అది దాన్ని సమర్థించినట్టయితే.